ఏలూరు జిల్లాలో మోంతా తుఫాన్ కారణంగా కురిసిన భారీ వర్షాలకు కాలువలు, కొండవాగులు ప్రమాదకరంగా పొంగి పొర్లుతున్నాయి. Koyyalagudem మండలం కన్నాపురం, బుట్టాయిగూడెం మధ్య తూర్పు కాలువ ఉధృతికి రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. అలాగే కన్నాపురం నుంచి కేఆర్పురం వెళ్లే మార్గంలో కాజ్వే పై నుంచి పడమర కాలువ నీరు ప్రవహిస్తుండడం ఆ మార్గంలోనూ రాకపోకలు స్తంభించాయి. దీంతో ఆయా ప్రాంతాల ప్రజలు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరద ఉధృతి తగ్గే వరకు ప్రయాణించవద్దని అధికారులు హెచ్చరించారు. ఏలూరు జిల్లాలో మోంతా తుఫాన్ కారణంగా కురిసిన భారీ వర్షాలకు కాలువలు, కొండవాగులు ప్రమాదకరంగా పొంగి పొర్లుతున్నాయి. Koyyalagudem మండలం కన్నాపురం, బుట్టాయిగూడెం మధ్య తూర్పు కాలువ ఉధృతికి రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. అలాగే కన్నాపురం నుంచి కేఆర్పురం వెళ్లే మార్గంలో కాజ్వే పై నుంచి పడమర కాలువ నీరు ప్రవహిస్తుండటంతో ఆ మార్గంలోనూ రాకపోకలు స్తంభించాయి. దీంతో ఆయా ప్రాంతాల ప్రజలు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరద ఉధృతి తగ్గే వరకు ప్రయాణించవద్దని అధికారులు హెచ్చరించారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చైతు అందిస్తారు.
అయితే ఏలూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఏజెన్సీ ప్రాంతాలంతా కూడా ఇటు వాగులు వంకలు కూడా నిండు కుండల్లాగా తలపిస్తున్నాయి. దీనికి సంబంధించి మోంతా తుఫాను తీరం దాటిపోయిన తర్వాత మొన్న కురిసిన వర్షాలకు కానివ్వండి, మొత్తం అదంతా కూడా గోదావరి నదీ తీరం నుంచి గోదావరిలో నుంచి కూడా ఇటు వాగులన్నీ ఏజెన్సీ ప్రాంతంలో ఏదైతే వాగులు ఉంటాయో వాగులన్నీ కూడా మొత్తం కూడా ఫుల్లుగా మొత్తం అంతా కూడా పొంగి పొరులుతున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఇటు వాగుల్లో నుంచి ఇటు కొయ్యలగూడెం, కన్నాపురం, జీలుగుమిల్లి, పోలవరం ఇటు సైడ్ ఏదైతే వాగులు ఉన్నాయో మొత్తం ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా మొత్తం ఆ మండలాలన్నిటికీ కూడా చిన్న చిన్న కాజువేలు అయితే ఉంటాయి. కాజువేలన్నింటి మీద నుంచి కూడా ఈ వాగులు అయితే ఈ వాగులన్నింటినీ కూడా పొంగి పొర్లు వస్తూ ఉంటాయి వాటర్ అయితే. అక్కడ గతంలో కూడా ఈ చాలా సార్లు ఇప్పటికే అక్కడ కొట్టుకుపోయిన దారులు ఏవైతే ఉన్నాయో దారులన్నింటినీ కూడా రీకన్స్ట్రక్ట్ చేసి కాజ్వేలు కట్టిన పరిస్థితి కూడా ఉంది. కానీ మొన్న కురిసిన ఏదైతే మోంతా తుఫాన్ ఉందో మోంతా తుఫాన్కి అయితే బీభత్సంగా రీసెంట్ గా మొన్న పోయిన నెలలో వచ్చిన తుఫానికి కానివ్వండి, వర్షానికి కానివ్వండి, మొత్తం అన్ని కొట్టుకుపోతే నెల రోజుల వ్యవధిలో మొత్తం అవన్నీ కూడా మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసి మొత్తం అంతా కూడా బాగు చేసిన పరిస్థితి ఉంది. కానీ మోంతా తుఫాన్ తీవ్రతకి, ఆ గాలుల తీవ్రతకి, ఆ మొన్న వచ్చిన వాటర్కి అయితేనేమనండి మొత్తం అదంతా కూడా మళ్ళీ కాజీ అంతా కూడా కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. మళ్ళీ సేమ్ అదే మాదిరి పోయిన నెలలో ఎంత ఉధృతంగా అయితే మొత్తం అదంతా మొత్తం ఆ వాగులన్నీ కూడా ప్రవహించినాయో ఈ మోంతా తుఫాను కూడా వర్షాలు కురిసి 2 రోజుల నుంచి, అంటే మోంతా తుఫాన్ వెళ్ళిపోయిన తర్వాత ముందు 2 రోజులు వర్షం కురిసిన దానికి మొత్తం ఈ వాగులన్నీ కూడా నిండిపోయి అవన్నీ కొయ్యలగూడెం, కన్నాపురం, బుట్టాయిగూడెం మొత్తం ఆ తూర్పు కాలువ పొంగ మొత్తం అవన్నీ కూడా పొంగిన పరిస్థితి ఉంది. అటుపక్క రాకపోకలన్నీ కూడా బంద్ అయిపోయిన పరిస్థితి ఉంది. ఆ జనాలు ఆ బళ్ళ మీద కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది. నిత్యావసర వస్తువులు కూడా తీసుకెళ్లేని పరిస్థితుల్లో అవన్నీ కూడా అక్కడ ప్రొక్లాండర్తో మనం విజువల్స్ లో చూడొచ్చు, ఆ ప్రొక్లాండర్తో అవన్నీ కూడా క్లియర్ చేసే పరిస్థితి ఉంది. కానీ కొంతవరకు ఉదయం కొంతవరకు కూడా బళ్ళు వెళ్ళే పరిస్థితి ఉన్నప్పటికీ ఇప్పుడు మధ్యాహ్నానికైతే మొత్తం ఆ వాగులు ఏవైతే ఉన్నాయో ఆ కాజువేలు కలవట్లు, ఆ కలవట్ల మీద నుంచి కూడా అంటే సుమారు నడువు లోతు వరకు కూడా మనిషి నించుంటే నడువు లోతు వరకు కూడా వాటర్ వెళ్తున్నా అది కూడా చాలా ఉధృతంగా చాలా ఫాస్ట్ గా ఆ తీవ్రతకి దాంట్లోంచి వెళ్తే కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. దానివల్ల మొత్తం అదంతా కూడా ఏజెన్సీ ప్రాంతం, ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న ఏజెన్సీ ప్రాంతం పోలవరం, కొయ్యలగూడెం, కన్నాపురం, బుట్టాయిగూడెం ఆ మండలాలన్నీ కూడా మొత్తం ఈ ముంపుకు గురయ్యి అక్కడ ఉన్న లోతట్టు ప్రాంతాలకు ఇప్పటికే మోంతా తుఫాను వల్ల మొత్తం అంతా పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చారు. మళ్ళీ రీసెంట్ నిన్న పంపించినప్పటికీ కూడా అనుకోని అంటే అప్పటికే వాతావరణ శాఖ ముందుగానే ఫ్లాష్ స్పాట్స్ వస్తాయని కూడా ముందుగా హెచ్చరించిన నేపథ్యంలో ఈ గోదావరి చుట్టూ కూడా మొత్తం ఏదైతే ముంపు మండలాలు ఉన్నాయంటే పోలవరం పక్క నుంచి గోదావరి ఏదైతే ఉంటుందో ఆ కొండ వాగుల నుంచి కూడా మొత్తం ముంజులూరు, కన్నాపురం ఇవన్నీ కూడా కొండ వాగుల నుంచి వాటర్ వస్తూ ఉంటది. ఆ వాటర్ వచ్చే నేపథ్యంలో చిన్న వర్షానికి ఆ వాగులు పొంగిపోతూ ఉంటాయి. అలాంటిది భారీ తుఫాను మోంతా లాంటి భారీ తుఫాన్లు వచ్చినప్పుడు అవి మునిగిపోయి కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. ఒక్కోసారి ఈ వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత కాజే మొత్తం కూడా కొట్టుకుపోయే పరిస్థితి అయితే ఉంటాయి. ఆ ఏదైతే మండలాలు ఆ మండలాలు ఉన్నాయో అక్కడ ఉన్న 4 మండలాలు ఉన్నాయో 4 మండలాలకైతే పూర్తిగా రాకపోకలైతే బంద్ అయిపోయాయని చెప్పుకోవచ్చు Sreeja.
Okay, thank you Chaitanya.